తెలంగాణలో బ్యాంకుల సమ్మెకు United Forum of Bank Unions పిలుపునిచ్చారు. ఈ నెల ఇరవై ఏడున బ్యాంకుల సమ్మె చేపడుతున్నట్లు ప్రకటించాయి. ఐదు రోజుల పని దినాలను అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాయి. ఆర్బీఐ, ఎల్ఐసి, జీఐసి వంటి సంస్థల్లో మాదిరిగా పని దినాలు ఉండాలని ఫోరం కన్వీనర్ ఆంజనేయ ప్రసాద్ అన్నారు. ప్రభుత్వం స్పందించకపోతే సమ్మెకు దిగుతామని తెలిపారు.
Five day banking we demand. We demand, we demand. Five day banking we demand. We demand, we demand. Five day banking we demand. We demand, we demand. We demand, we demand. Five day banking we demand. We demand, we demand. Our demand. Just demand. Our demand. Just demand. Our demand. Just demand. Just demand. Our demand. Just demand. Our demand. Just demand. Our demand. Just demand.
అందరికీ నమస్కారం. నా పేరు Anjaneya Prasad, State Bank of India Officers Association Hyderabad Circle General Secretary and Convener, United Forum of Bank Unions, Telangana State. Friends, గత పదిహేను సంవత్సరాల నుంచి ఐదు రోజుల పని విధానం బ్యాంకులో ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూనే ఉన్నాము. పది సంవత్సరాల కిందట గవర్నమెంట్ ఒక రెండు సాటర్డేస్ హాలిడేస్ గా డిక్లేర్ చేసినప్పుడు వాళ్ళు ఏం చెప్పారు అంటే, నెక్స్ట్ వేజ్ రివిజన్ వచ్చేటప్పటికి మిగతా రెండు సాటర్డేస్ కూడా డిక్లేర్ చేస్తాము అని చెప్పి వాళ్ళు అగ్రి అయ్యారు. కానీ నెక్స్ట్ వేజ్ రివిజన్ వచ్చింది, రెండు వేల పదిహేడులో వేజ్ రివిజన్ వచ్చింది, కానీ ఆ రోజు వాళ్ళు దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు. అలాగే రెండు వేల ఇరవై రెండులో ఒక వేజ్ రివిజన్ వచ్చింది, అప్పుడు ఒప్పుకున్నారు, ఎస్ ఈసారి మేము ఇంప్లిమెంట్ చేస్తాము ఫైవ్ డే బ్యాంకింగ్ అని. అందరూ అందరు కన్స్టిట్యూన్స్ ఒప్పుకున్నారు, అన్ని పార్టీస్ ఒప్పుకున్నారు, అన్ని స్టేక్ హోల్డర్స్ ఒప్పుకున్నారు. దాంట్లో government, D F S, bank managements, I B A agree అయ్యి జాయింట్ నోట్ లో అలాగే వేజ్ రివిజన్ సెటిల్మెంట్స్ లో కూడా అదొక పార్ట్ గా పెట్టిన తర్వాత కూడా రెండు వేల ఇరవై రెండు నుంచి మూడు సంవత్సరాల పైన మేము ఈ రోజు వెయిట్ చేయడం జరిగింది ఆ డెసిషన్ కోసము. కానీ ఇప్పటికీ కూడా గవర్నమెంట్ ఆ డెసిషన్ అప్రూవల్ అనేది తీసుకోలేదు. అందుకని United Forum of Bank Unions తొమ్మిది యూనియన్లు ఉన్నాయి మొత్తం ఆల్ ఇండియాలో. All hundred percent employees, officers అందరూ కూడా ఆ తొమ్మిది యూనియన్స్ లోనే ఉన్నారు. ఇటువంటి అంబ్రెల్లా యూనియన్ తరపున మేము ఇరవై ఏడో తారీఖున స్ట్రైక్ వెళ్ళడం జరుగుతోంది. అందరికీ నమస్కారం. నా పేరు.